కృతజ్ఞతాస్తుతి. ఏ ఏం విషయంలో స్తుతించమన్నాడు దేవుడు? ప్రభువా మేలు చేస్తేనే స్తుతింతాము అంటారా మీరు? మేలు చేస్తే స్తుతించేవాడు శక్తి కొలది స్తుతించినవాడు, కీడులో కూడా స్తుతించేవాడు శక్తికి మించి స్తుతించినవాడు. హల్లెలూయా. అదే కీడులో యోబు స్తుతించాడు. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొని పోయిన యెహోవా నామమునకు స్తుతి కలుగుగాక. పోతీఫర్ ఇంటిలో స్తుతించాడు, గుంటలో స్తుతించాడు, జైలులో స్తుతించాడు యోసేపు. గాఢాంధకారపు లోయలలో స్తుతించాడు, మరణకరమైనటువంటి పాశాలలో బంధకాలలో స్తుతించాడు, శత్రు సమూహము మధ్యలో స్తుతించాడు, నిద్ర పట్టనటువంటి రాత్రుల్లో స్తుతించాడు, కొండల్లో స్తుతించాడు, గుట్టల్లో స్తుతించాడు, లోయల్లో స్తుతించాడు. మరి నువ్వెటువంటి పరిస్థితులు స్తుతించావు? ఏం లేదండి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మరువకన్నాడండి. ఉపకారాలు పెద్ద ఏం జరుగుతులేదండి ఈ మధ్య, అందుకే ఏం చేయలేకపోతున్నాం, స్తుతించలేకపో. వద్దమ్మా, నీకు జరగలేని వాటిని బట్టి కూడా స్తుతించు. స్తుతుల శక్తితో యెరికో పట్టారండి. మన ఎరుక అంటే ఏంటి? శాపగ్రస్తమైనది. నువ్వు స్తుతించు, నీ జీవితంలో ఉన్న శపితమైనటువంటి ప్రతి పరిస్థితి కూడా పట్టబడద్దే. ఆ పట్టబడినటువంటి పరిస్థితిని దేవుడు నామరూపాలు లేకుండా చేయగలడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. ఏ విషయంలో స్తుతిస్తా? అయ్యా ఇంకా జరగడం లేదులే, ఏంటి ప్రభువా జరగడం లేదు, ఇందులో బట్టి నీకు స్తోత్రం. దినాలు గడిచిపోతున్నాయి, క్షణాలు పొర్లిపోతుంది, ఆవిరి ఎగిరిపోయినట్టుగా నా ఆయుష్ తరిగిపోతుంది, అయినా నువ్వు చెయ్యగలవు, నీకు స్తోత్రం. ఇంతవరకు జరగనందుకు నీకు స్తోత్రం, ఈ శ్రమ వచ్చినందుకు నీకు స్తోత్రం, ఈ శత్రువు నా మీద దాడి చేస్తున్నందుకు నీకు స్తోత్రం. ఎందుకంటే ఆ శత్రువు లేకపోతే నాకు అధిక ఫలం లేదు, నీకు స్తోత్రం ప్రభువా. నాకు ఈ పరిస్థితి వచ్చినందుకు స్తోత్రం, నాకు ఈ స్థితిగతి వచ్చినందుకు స్తోత్రం, నాకు ఈ కీడు వచ్చినందుకు స్తోత్రం. అయ్యా నీ కనుసైగల్లో లేనిది ఏముందయ్యా, నీ కనుసైగల్లో ఉంటే అది పెద్ద నాకు భారం ఏం కాదు కదా, అది ఏ రోజుకైనా నాకు మేలే కదా. కీడు చాటున మేలును దాగించేటువంటి దేవుడు సమస్తమును సమకూడి మేలు కొరకు జరిగించు దేవుడు నా దేవుడు కనుక సమస్త కీడును కూడా దేవుడు మేలుగా జరిగిస్తాడనేటువంటి భరోసాను దేవుడు నీకు ఇస్తూ ఉన్నప్పుడు ఆ భరోసాను చేతబట్టుకుని ఇంకెంతగా దేవుడు స్తుతించగలవు? మేలులు కనబడట్లేదండి స్తుతించడానికి అనుకుంటున్నావా? నీ కీడులే కనబడుతున్నాయా? కీడుని సంకేతంగా నిలబెట్టి స్తుతించు. అద్భుతాలు జరగకపోతే నన్ను అడుగు, నిలదీసే నిలబడిపోతాను ఇక్కడి నుంచి. మన క్రైస్తవ జీవితంలో ఉండేటువంటి నిరీక్షణ ఏంటో తెలుసా? మేలుకు జరిగితేనే కాదు, కీడు జరిగిందా మార్పు అంటూ మనలో ఉండదు. హల్లెలూయా. యోబు అన్నవాడు ఆ రోజున శ్రీమంతుడుగా, ధనవంతుడుగా, రాజరికాన్ని అనుభవిస్తున్నా దేవుణ్ణి ఒకేలా స్తుతించాడు. కీడుకరమైన పరిస్థితి వచ్చి సమస్తమంతా తను విడిచి వెళ్ళిపోయినా ఒకే రీతిగా స్తుతించాడు. ఆ స్తుతికి ఈ స్తుతికి ఉన్న తేడా ఏంటో తెలుసా? ఆ స్తుతి శక్తి కొలదైతే ఈ స్తుతి శక్తికి మించినది. దేవుడు తలపైకి ఎత్తబడిందండి.
ఆ స్తుతుల ధూపం ఎక్కడికి వెళ్ళిపోయింది? దేవుని రాజ్యానికి వెళ్ళిపోయింది. కాబట్టి ఆ ప్రతికూల పరిస్థితుల్లో అతను చేసినటువంటి స్తుతి యాగమును బట్టి దేవుడు చేసిన డిక్లరేషన్ ఏంటంటే రెండంతల ఆశీర్వాదం. కోల్పోయిన దాన్ని రెండంతలుగా పొందుకోవాలనుకున్నావా? కోల్పోయిన దాన్ని బట్టి స్తుతించడం మొదలుపెట్టు. ఆత్మ సంబంధంగా అయినను శరీర సంబంధంగా అయినను ఏం జరుగుద్దో తెలుసా? నీ స్తుతి దేవుని యొద్దకు శక్తికి మించిన స్తుతిగా వెళ్ళి అద్భుతాన్ని దివి నుండి భూమికి దించడానికి ఆస్కారంగా నిలబడద్ది. దేవునికి మహిమ కలుగునుగా.